prataparudrunikota తాండా గ్రామం చెదురుబావి తాండా అని ఉంది. ఇక్కడి నుంచే ప్రతాపరుద్రుడి కోట మనకి ఎంట్రన్స్ అనమాట. కొంచెం ముందుకెళ్తే మనకి తోరణం కూడా కనిపిస్తుంది, ఎంట్రన్స్ కోట భాగం కూడా కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి మళ్ళీ చూద్దాం. చూశారు కదా యార్చి, ఇది ప్రతాపరుద్రుడి కోట ద్వారం. అంటే ప్రతాపరుద్రుడు అంటే మనకి కాకతీయ రాజు రుద్రమదేవికి మనవడు అనమాట. దాదాపు 300 కిలోమీటర్ల పొడవైన గోడ కూడా ఉంది. ఇదైతే ఎంట్రన్స్. ఇది ఒక విధంగా వనదుర్గం. ఆ కోట గోడల యొక్క ఆనవాళ్ళు కూడా మీరు చూడొచ్చు. ఈ ప్రతాపరుద్రుడికి సంబంధించిన శాసనం ఒకటి ఈ కోట భాగం అంటే ఈ నల్లమల ప్రాంతంలో మేడి మలకల అనే ఒక గ్రామం ఉంది. మనకి వెహికల్ వెళ్ళే దారి కూడా ఉంది కోట లోపల భాగానికి.
First year.
Hi friends, ఈ వీడియోలో మనం నల్లమలలో రహస్య ప్రదేశంలో ఉన్న ఒక శివలింగాన్ని దర్శించబోతున్నాం. అది కూడా మహాశివరాత్రి రోజు. శ్రీశైల పరిసర ప్రాంతంలో ప్రతి రాయి ఒక శివుని స్వరూపమే. నల్లమలలో ఎన్నో ప్రాచీన చారిత్రక ప్రదేశాలు, కోటలు, ప్రాచీన నగరాలు ఇప్పటి వరకు ఎవరూ చూడని ఐదవ శివలింగం మొదలైన వాటి గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో మీకోసం. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
ఆగండి, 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 ఆగండి.
కొంచెం కొంచెం ముందుకు పని, ఆపండి.
అదిగో అదిగో.
అరే కొంచెం ముందుకు పని. ఓకే ఓకే, ఆపు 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 ఆపు.
ఆపండి.
చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. అదిగో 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 ఇగో ఇగో చిన్న పిల్ల.
వెనక్కి పోనీ తల్లి అక్కడ ఉందా?
అడవి అదే పచ్చగా ఉంటే మనకు ఆ జంతువులు కనపడవు.
కనిపించవు, అస్సలు కనిపించవు.
ఇప్పుడు అడవి చెట్లంతా ఆకు రాల్చింది కాబట్టి అడవిని చూడాలంటే ఇదే సమయం. శివరాత్రి రోజు ఉదయం ఇంకా భౌరవపూర్వం శివుడు దర్శనం కాలా, కానీ మేము అడవిలో వస్తుంటే మాకు శివుడు కనిపించాడు. ఎప్పుడుదో కాదు, ఎప్పుడుదో ప్రాచీనమైంది. ఇదంతా ప్రతాపరుద్రుడి కోట ప్రాంతం అని చెప్పుకున్నాం కదా, అది చాలా ప్రాచీనమైంది.
గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
Hi friends, welcome to Sahasa Yatrikudu YouTube channel. మనం గతంలో నల్లమలలో ఉన్న ఎన్నో చారిత్రక ప్రదేశాల గురించి తెలుసుకున్నాం. తూర్పు కనుమల్లో భాగంగా ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో 5 జిల్లాల పరిధిలో దాదాపు 2500 చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉన్నాయి. ఈ దట్టమైన అడవిలో గుళ్ళు, గోపురాలు, కోటలు, మఠాలు, గుహలు, ప్రాచీన నగరాలు వంటి వాటికి లెక్కలేదు. ఇప్పుడైతే రోడ్డు మార్గం ద్వారా మనం srisailam చేరుకుంటున్నాం. కానీ పూర్వం srisailam చేరాలంటే శ్రీశైలానికి 4 దిక్కుల నుండి పురాతన మార్గాలను ఆనాటి రాజులు నిర్మించారు. ఈ మార్గాల వెంట భక్తులు సౌకర్యార్థం గుడులు, మఠాలు, మంచినీటి చెరువులు, బావులు వంటి ఎన్నో నిర్మాణాలు చేశారు. శ్రీశైల ప్రాంత నల్లమడ అడవిలో ప్రతి రాయి శివలింగమే. ఇక్కడ ఈశ్వరుడు లింగ రూపంలో దర్శనమిస్తాడు. శ్రీశైల ప్రాంతంలో మొత్తం 5 శివలింగాలు, 12 తీర్థాలు ఉన్నట్లు చెబుతారు. అయితే ఈ 5 శివలింగాల్లో 4 లింగాలే అందరికీ తెలిసినవి. శ్రీశైలం మల్లికార్జున స్వామి, saleswaram లింగమయ్య స్వామి, లొద్ది మల్లన్న, ఉమామహేశ్వరం. ఈ 5వ శివలింగం దట్టమైన నల్లమల అడవిలో ఒక ప్రాచీన నగరం ఉందని, ఆ ప్రాంతంలోనే ఈ పురాతన శివలింగం ఉందని భావిస్తారు. ఈ పురాతన శివలింగం గురించి, ఈ పురాతన నగరం గురించి తెలుసుకోవాలని, డాక్యుమెంటరీ తీయాలని కొంతమంది విదేశీ విద్యార్థులు కూడా ప్రయత్నించారు. ప్రసిద్ధ వన్యప్రాణి రచయిత మరియు పులుల వేటగాడు అయిన కెన్నెత్ ఆండర్సన్ తన పుస్తకం అయిన the black ప్యాంథర్లో the killer from Hyderabad స్టోరీలో నల్లమల అడవిలో ఉండే కొన్ని సాహస మరియు చారిత్రక ప్రదేశాల గురించి రాశారు. నల్లమలలో కనుమరుగైన ఈ నగరం తెలిస్తే గానీ మనకు 5వ శివలింగం గురించి తెలియదు. నల్లమల ప్రాంతంలోని అడవిలో మనకు కొన్ని కోటలు ఉన్నట్లు తెలుస్తుంది. అవి chandragupta patnam, పట్టపరుద్రుని కోట, సిద్ధాపురం కోట. ఈ ప్రాంతాలు శ్రీశైలంలోని నలువైపులా విస్తరించి ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో మనం చూసే ప్రాంతం పట్టపరుద్రుని కోట ప్రాంతం. ఈ ప్రాంతం కాకతీయ రాజు ప్రతాపరుద్రుని సైనిక దుర్గంగా ఉండి యుద్ధ సమయాల్లో శత్రువుల బారి పడకుండా నిలువరించడానికి శత్రు దుర్భేద్యంగా దీన్ని నిర్మించారు. ఈ కోట గోడ సుమారు 120 కిలోమీటర్ల పొడవు ఉంది. దీని నిర్మాణం 8వ శతాబ్దంలో ప్రారంభమై 13వ శతాబ్దంలో కాకతీయ రాజులు దీన్ని పూర్తి చేశారు. 8వ శతాబ్దంలో అమరాబాద్ ప్రాంతాన్ని పట్టభద్రుడు అనే సామంతరాజు పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఆయనే ఈ అరణ్యంలో కోట నిర్మాణానికి పునాది వేశారు. దీన్ని సైనిక పటాలాల కోసం నిర్మించారు. దీన్ని పటాల భద్రత కోటగా పిలిచారు. తర్వాత కాలంలో పట్టభద్రుని కోటగా వ్యవహరించారు.
శాలంకాయనులు, విష్ణుకుండినులు ఈ కోటను ఆక్రమించే ప్రయత్నాలు చేశారు. అనంతరం కళ్యాణి చాళుక్యుల ఏలుబడిలోకి ఈ కోట వెళ్ళింది. 2వ శతాబ్దంలో మహాబలవంతులైన కాకతీయుల ఆధీనంలోకి ఈ కోట వచ్చింది. గణపతి దేవుని హయాంలో కొందరు సామంతరాజులు ఈ కోటను ఏలారు. రాణి రుద్రమదేవి కూడా కొంతవరకు కోట నిర్మాణాన్ని చేసింది. ప్రతాపరుద్రుని హయాంలో కోట నిర్మాణం పూర్తయింది. దుర్గాన్ని రక్షించేందుకు అనుగుణంగా 120 కిలోమీటర్ల వరకు రక్షణ ఇచ్చేలా కోట గోడలను స్వయంగా దగ్గరుండి ప్రతాపరుద్రుడు కట్టించాడు. అప్పటి నుంచి దీన్ని ప్రతాపరుద్రుని కోటగా పిలుస్తున్నారు. కాకతీయుల పతనానంతరం 15వ శతాబ్దంలో మహమ్మదీయులు ఈ కోటపై దండెత్తారు. ఈ కోటను చివరగా పాలించింది చింతకుంట ప్రభువులు. ఈ కోట ఎక్కువ భాగం శత్రువుల దాడిలో విధ్వంసం కాగా దుండుగుల గుప్త నిధుల త్రవ్వకాల వల్ల మరింత విధ్వంసం అవుతుంది. ఈ కోటను కాపాడాలనే ఉద్దేశంతో త్వరలో ట్రెక్కింగ్, సఫారీలు ఎకో టూరిజంలో భాగంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ కోట పరిధిలోనే మేడిమల్కల, సంగడిగుండాల, వీర్లపెంట, అప్పాపూర్, బౌరాపూర్ చెంచు గ్రామాలు వస్తాయి. మేడిమల్కల్లో రుద్రమదేవి శిలాశాసనం ఈనాటికి ఒకటి ఉంది. ఇలాంటి మరో పురాతన నగరం ఆనవాళ్లు లొద్దిమల్లయ్యకు 4 కిలోమీటర్ల పరిధిలో కూడా నేను చూశాను. ఇక్కడ బౌద్ధ స్తూపం ఆనవాళ్లు ఉన్నాయి. మనం భవిష్యత్తులో chandragupta patnam, సిద్ధాపురం కోట, gajjelakonda సంబంధించిన విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శివరాత్రి రోజు ఉదయం ఇంకా బౌరాపురం శివుడు దర్శనం కాలా, కానీ మేము అడవిలో వస్తుంటే మాకు శివుడు కనిపించాడు. శివుడు కనిపించాడు. మళ్ళీ కొత్త ఎవరు చూడండి. శివరాత్రి రోజు మాకు కలిగిన భాగ్యంగా మేము అనుకుంటున్నాం. ఎప్పుడుదో కాదు, ఎప్పుడుదో ప్రాచీనమైంది. ఇదంతా ప్రతాపరుద్రుడి కోట ప్రాంతం అని చెప్పుకున్నాం కదా. అక్కడక్కడ కొన్ని గుళ్ళు పాడుపడిపోయినాయి, కొన్ని నిర్మాణాలు ఉంటాయి. అది చాలా ప్రాచీనమైంది. నల్లమలలో ఇలాంటివి కోకొల్లలు. కాకపోతే కొంతమంది దుండుగులు ఏదో నిధులు ఉంటాయని అయ్యని ఇయ్యని వాటిని ఇట్లా నాశనం చేయటం జరిగింది. కానీ యాక్చువల్గా ఇది ఒక నిర్మాణం. చుట్టూరు పెద్ద రాళ్ళు కూడా చూసుకోవచ్చు. మరి చాలా అదృష్టం శివరాత్రి రోజు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మా వాళ్ళందరూ దారి పెట్టారు.
చేయని శివలింగాన్ని
ఇది టెంపుల్
శివరాత్రి రోజు మన చేతుల మీదుగా ఫైండ్ అవుట్ అవ్వాలని మనకు కనిపించారు.
అది
మహాశివరాత్రి రోజున చూసారా శిథిలమైపోయింది టెంపుల్. ఇది లోపల
మొత్తం ప్రకృతి కూడా అయ్యి ఉండొచ్చండి. ప్రకృతి ఈ చెట్లు కూడా చూడండి ఎట్లా చేసేసినాయో.
చెట్లు
మహాశివరాత్రి రోజున
చూసారా, ఇది లోపల టెంపుల్.
నందీశ్వరుడు,
ఏమండి వాటర్ ఆగండి,
శివాలయం కాదు, నందీశ్వరుడు.
ఎవరు?
ఏ తల ఒకటి. ఒకసారి నాకు కార్తీక్ అటే ఉండు, అటే ఉండు.
అడిగితే ఇది అడ్డొస్తుంది,
సరే సరే, డేంజర్ ఇది, డేంజర్.
ముళ్ళున్నాయి, ముళ్ళున్నాయి, ముళ్ళున్నాయి. జాగ్రత్త.
లాగేయాలి.
ఆగాగు.
గజానన మహర్నిశం హనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం శ్రీ వ్యాసరూపాయ విష్ణవే విష్ణురూపాయ వేసవే శివరూపాయ విష్ణవే విష్ణురూపాయ శివవే శివస్సహ హృదయం విష్ణుః విష్ణుస్వ హృదయం శివః. ఓం శ్రీ కర్మప్రియాయ నమో నమః. శ్రీ కర్మదాతాయ నమో నమః. ఓం నమః శివాయ. హర నమః పార్వతీపతయే. హర హర మహదేవ్.
అయితే మా శివ గారు భయంకరమైన ప్లేస్లు ఏంటంటే ప్రాణాలకు తెగించి వెళ్ళాల్సిందే. అలాంటి ప్లేస్లు మామూలు వాళ్ళు ఎవరు వెళ్ళలేరు అనమాట. అలాంటి ప్లేస్లు కూడా అంటే ఇంతవరకు ఎవరు చూడలేదు. మేము ఎలా ఒక 3-4 రోజులు జర్నీ చేసుకుని ఫుడ్ మొత్తం
గడ్డి అలంకారం దొరికింది.
హర నమః పార్వతీపతయే.
నమో నమః.
ఇదంతా రాతి నిర్మాణాలే.
ఏంటి కదా
బహుశా ఈ పెద్ద చెట్టు ఈ టెంపుల్ మీద పెరిగి ఆ చెట్టు పడిపోవటం వల్ల ఈ టెంపుల్ కొలాప్స్ అయినట్టుంది.
ఇది ఎవరు కట్టించి ఉంటారంటారు?
నాకు తెలిసి ఇది prataparudrunikota ఏరియా కదండి. కాకతీయుల కాలంలో నడితే కాకతీయులు శైవ భక్తులే కదా, కాబట్టి ఆ కాలం నాటిదే అయి ఉండొచ్చు.
చాలా వందల సంవత్సరాల కిందది ఇది.
అవును, 14వ శతాబ్దం.
అంటే నిజమైన నల్లమల మొత్తం ఎక్కడొక చోట ప్రతి ప్రతి చెట్టులోను ప్రతి రాయిలోనూ శివుడు ఉంటారు అన్నది ఇది చూస్తే అర్థమైంది నాకు.
ప్రతి చోట శివుడు ఉంటాడు. అది
అది ఊరికినే కాదు అన్నది నిజమనే అర్థమైంది.
అవును.
మొత్తానికి శివరాత్రి రోజు శివలింగానికి చాలా హ్యాపీగా ఉందా. నిజం చెప్పాలంటే దాన్ని ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. వైబ్రేషన్ ఎక్స్ప్రెస్ చేయలేను.